ప్రభునందు ప్రియులరా, నిర్గమకాండము 1వ అధ్యాయము 1 నుంచి 14 వచనాలు గల సంగతులు మనం గమనించినట్లయితే, మొదటి విషయం ఏమిటంటే ఇజ్రాయేలు ప్రజలు అత్యధికంగా ప్రబలిన విషయాన్ని అక్కడ గ్రంథం మన కొరకు ప్రస్తావిస్తూ ఉంది. అసలు ఈ సంగతులను కాస్త మనం శ్రద్ధగా గమనించినట్లయితే సత్యాన్వేషకులు గమనించవలసిన కొన్ని శ్రేష్టమైన పాఠాలు ప్రభు ఈ 14 వచనాల్లో మన ముందుంచాడు. మొదటిగా నిర్గమకాండము 1వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల్లో గనక మనం గమనించినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు అధికంగా ప్రబలిన విషయాన్ని గ్రంథకర్త రాస్తున్నాడు. మొదటి ఒక ప్రశ్నతో మనం ఆరంభిద్దాం. ఇశ్రాయేలు ప్రజలు కనానులో ఉన్నంతకాలము వారు 70 మందిగా మాత్రమే ఉన్నారు. ఇంకా వారు అంతగా పెద్దగా వృద్ధిలోనికి వారు రాలేదు. కానీ మనం సంగతి కనుక గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత బాగా ఎక్కువగా వారు ప్రబలేరు. వారి సంతానం చాలా బీభత్సంగా వృద్ధిలోకి వచ్చేసింది. అయితే నా ప్రశ్న ఏమిటంటే, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములోనే ఎందుకు అత్యధికంగా వృద్ధి పొందించారు? సంతానము దేవుడిచ్చు బహుమానం, దేవుడిచ్చు స్వాస్థ్యం, గర్భఫలం అనేది దేవుడిచ్చు బహుమానం. దేవుడు సంతానం ఇస్తే మాత్రమే దీవించబడతారు. దేవుడు గర్భములు మూసేవాడు, గర్భములు తెరిపించేవాడు, దేవుడే పురుటి నొప్పులు ఇచ్చేటువంటి వాడు, కనిపించేవాడు దేవుడే. అలాంటి దేవుడే ఐగుప్తు ప్రజలను కనాను దేశంలో దీవించకుండా ఐగుప్తు దేశంలోనే ఎందుకు దీవించాడు అని గనక మనం ఆలోచన చేస్తే, దేవుడు తన ప్రజలను, ఇజ్రాయేల్ ప్రజల పట్ల, తాను ఎంపిక చేసుకున్న స్వకీయ జనము పట్ల ఒక ఉద్దేశమును కలిగిన వాడు. ఆ ఉద్దేశం ఏంటంటే వారు పరిశుద్ధంగా ఉండాలని దేవుని యొక్క చిత్తం. పరిశుద్ధతను ఇష్టపడే దేవుడు, పరిశుద్ధతలో మహనీయుడైన దేవుడు, పరిశుద్ధతను ఇష్టపడే దేవుడై ఉన్నాడు. ఒకవేళ వీరు కానాన్లో గనక నివసించినట్లయితే, కానాన్లో గనక వారు వృద్ధి పొందిస్తే, అప్పటికే కనానీలు, ఎబూసీలు అంటూ చుట్టుపక్కల చాలా జాతులు ఉన్నాయి. ఇంచుమించు 10 జాతులు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఈ 10 జాతుల్లో వారు కలిసిపోయే అవకాశం ఉంది. ఈ 10 జాతుల్లో వారు కుమార్తెలను వీరు, వీరు కుమార్తెలు వారు వివాహం చేసుకుని తమ యొక్క జాతిని అంటుపరిచే అవకాశం ఉంది. తమ యొక్క రక్తము తమ యొక్క మలినమైపోయే అవకాశం ఉంది. కానీ ఐగుప్తు దేశానికి వెళ్ళేటప్పటికీ వారు అక్కడ అలా చేయడానికి అవకాశం లేదు. ఐగుప్తు దేశపు స్త్రీలను వీరు పెళ్లి చేసుకోవడం కానీ, వీరు ఐగుప్తు దేశపు స్త్రీలను పెళ్లి చేసుకోవడం కానీ అక్కడ జరగదు. ఎందుకంటే ఐగుప్తు ప్రజలకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. అదేంటంటే, we are from God, మేము దేవుని వద్ద నుంచి వచ్చిన వాళ్ళము, మేము దైవాంశ సంభూతులము, మేము మా ఐగుప్తు జాతిని కాకుండా మరొకరిని కనుక పెళ్లి చేసుకుంటే మా దైవత్వం అనేటువంటి జాతి అంతరించిపోతుంది, కనుక మా తెగ, మా యొక్క రేస్ పడిపోతుంది. మా రేస్ పడిపోకుండా ఉండాలంటే ఐగుప్తీయుడు మరొకరిని వివాహం చేసుకోకూడదు అనేటువంటి ఒక నమ్మకం అప్పట్లో ఇజ్రాయేలు ప్రజలు వారి మధ్యలో ఉన్నంత సందర్భంలో ఆ పరిస్థితుల మధ్య అక్కడ నమ్మకం అనేది ఉండేది. కనుక వారు బానిసలను అసలు వివాహం చేసుకునేవారు కాదు, వీరు వారిని వివాహం చేసుకునేవారు కాదు. తద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఇజ్రాయేలు ప్రజల రక్తముతోనే, తమ సొంత జనాంగముతోనే సంతానము వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. మరో మాటలు చెప్పాలంటే మరొక అన్యజాతి చేత మిశ్రమము కాకుండా ప్రత్యేకంగా ఒక జాతిగా, ఒక జనముగా ఎదిగే తరముగా వారు ఉండే అవకాశం ఐగుప్తులోనే ఉంటుంది. కనుక పరిశుద్ధమైన జీవితాన్ని ఇష్టపడే ఆ దేవుడు పరిశుద్ధంగానే తమ సంతానమును వృద్ధి చేయాలని ఆశపడ్డాడు. కనుక కనానులో కాకుండా ఐగుప్తులు వారు వృద్ధిలోనికి వారు వచ్చారు. ఈ మాటలు వాళ్ళకి ఇస్తున్న ప్రియమైన దైవ జనాంగమా, దేవుడు ఐగుప్తు దేశంలోనే ఆ ప్రజలు దీవించబడ్డానికి గల కారణం ఏంటంటే, పవిత్రతను ఇష్టపడే దేవుడు, పరిశుద్ధతను కాంక్షించిన దేవుడు వారి మీద ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని మనకు తెలియజేయడానికి they were blessed on the land of Goshen, I mean Egypt. ఐగుప్తు దేశంలోనే ఇశ్రాయేలు ప్రజలు దీవించబడి, they progeny was multiplied. అద్భుతంగా వారికి సంతానం అనేది వృద్ధిలోకి వచ్చింది. ఎందుకు చెప్పనా? పవిత్రంగా ఆ తరము ఎదిగి వర్ధిల్లుతూ ఉన్నది కనుక.